న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం ఘనంగా తులసి దామోదర కళ్యాణం జైత్యాల జిల్లా కేంద్రంలోని భక్త మార్కండేయ దేవాలయంలో కార్తీక మాసంలో ప్రతి సంవత్సరంలాగే తులసి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది ఆలయ అర్చకులు శ్రీనివాస్ శర్మ గోపాలకృష్ణ శర్మ స్వామి శర్మ అంజయ శర్మ తులసి దామోదర కళ్యాణం జరిపించగా అధ్యక్షులు భోగంగాధర్ కార్యదర్శి క్యాదాసు రాజేందర్ భోగరాజు మ్యానపూరి మహేష్ మంచాల జమున మ్యాన శబరి సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం భక్తులు మాతలు తదితరులు పాల్గొన్నారు భగవద్బంధులారా శ్రీ భక్త మార్కండే దేవాలయంలో కార్తీక మాసం మహోత్సవం ఎంతో అత్యంత వైభవంగా ప్రతిరోజు జరుగుతుంది నేడు ద్వాదశి శ్రీకృష్ణుడి యొక్క తులసి వివాహము వివాహం ఈరోజు తులసి మాతకు హుసిరికా మాతకు కృష్ణుడికి వివాహము ఈరోజు ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి రోజు ఈ రోజు కాకుండా మళ్ళీ పౌర్ణిమ నాడు కూడా శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవం చేసుకోవచ్చు స్వామి కృష్ణుడు కాబట్టి ఈ యొక్క ద్వాదశి రోజు నాడే కార్యక్రమం తులసి వివాహం జరుగుతుంది కావున భక్తులందరూ ఎంతో మంది కార్యక్రమం ఎంతో దిగ్విజయంగా జరుగుతుంది స్వామివారికి ఇక్కడ ఒక వివాహం అంటే వివాహం లాగానే కళ్యాణోత్సవానికి చిలకర బెల్లం తలవాలు పోయడం పుస్తలు కట్టడం ఇదంతా కూడా ఒక భక్త మాక్కడే దేవాలయంలోనే జరుగుతుంది జరగవచ్చు మేము చూడొచ్చు చోట అది మేము చెప్పలేము కాబట్టి వీరు ఈ యొక్క కమిటీ సభ్యులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఏ కార్యక్రమైనా అయినా దిగ్విజయంగా చేయాలని చెప్పి వారు ఈరోజు కృష్ణ ద్వాదశి చిలుకు ద్వాదశి అని కూడా అంటారు ఈరోజు అందుకోసం స్వామివారి కళ్యాణ మహోత్సవం ఎంతో వైభవంగా జరగాలని చెప్పి వారు ఎంతో శ్రద్ధతో చేస్తున్నారు వారికి భగవంతుడు ఆయురాలకు ఐశ్వర్యాలు ఇచ్చి మీడియా ద్వారా మీరు అందరికీ పంపిస్తున్నారు కాబట్టి మీకు కూడా ఆ యొక్క గోపాలకృష్ణుడు కార్తీక దామోదరుడు ఆయుధాలు ఐశ్వర్యాలు ఇచ్చి సుఖ సంతోషాలు ఇచ్చి మిమ్మల్ని సుఖ సంపదలతోటి ముఖ్యంగా ఆయుష్ ఆరోగ్యం ఇది రెండు ఉండాలని చెప్పి ఆ యొక్క కృష్ణుడిని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన వారందరికీ ఆ యొక్క కృష్ణుని యొక్క తీర్థ వినియోగం జరుగుతుంది అందరూ కూడా వివాహం కొద్దిసేపట్లో ప్రారంభమైతుంది అందుకోసం వచ్చినటువంటి భక్తులందరూ కూడా స్వామివనించి స్వామివారి తీర్థ ప్రసాదం స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని చెప్పి కోరుతూ జై మార్కండయ్య ముక్కోటి దేవతలకు నిలయమైన శ్రీ భక్త మార్కండయ్య దేవాలయం భక్తుల కోరికలను తీర్చే కొంగు బంగారమై తీర్చే ఈ భక్త మార్కండే దేవాలయంలో ప్రతి ఉత్సవం ఘనంగా నిర్వహించబడుతుంది ఈ రోజున అమ్మవారి తులసి మాత కళ్యాణం ఈ యొక్క కళ్యాణంలో భక్తులు కూడా అధిక పాల్గొన్నారు వీరందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ జరిగే ప్రతి ఉత్సవాన్ని కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ స్వామివారి అమ్మవారి కుటుంబ పాత్రున్నాం అలాగే రేపు వైకుంఠ చతుర్దశ సందర్భంగా రేపు ఎనిమిది గంటల నుంచి భజన కార్యక్రమం ఉంటుంది పదిన్నరకు శ్రీ శివలింగంపై ప్రార్థన కార్యక్రమం ఉంటుంది అలాగే ఎల్లుండి కార్తీక పౌర్ణమి సందర్భంగా మన దేవాలయంలో సహస్ర దీపాలంకరణ కార్యక్రమం ఉంటుంది దీపాన్ని వెలిగిస్తే లక్ష దీపాలు వెలిగించినటువంటి పూజ కలుగుతుంది కాబట్టి ఆ యొక్క కార్యక్రమాలు కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ అమ్మవారికి ఒక పాత్రలు కావాలని ప్రతి ఒక్కరిని కోరుచున్నాం అనే దేవాలయంలో ఏ ఉత్సాహమైనా అని ఘనంగా నిర్వహించబడుతుంది ఇది చాలా పురాతనమైన ఆలయం రోజు ఏదో కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది ఈ యొక్క కార్యక్రమాలు అందరూ కూడా భక్తులు పాల్గొని నారాయణ రాధా సమేత శ్రీ भक्तवाद चंडे देवता भियो नमः भवान जिंदर राय राय चुरा देवता भियो नमः श्री जीता रामा प्यार नमः गायक देव हो भवा पितृ देव हो भवा आचार्य देव हो भवा अतिथि देव हो भवा अयम मोहत सुमोहत वस्तु सुनारने स्वाहा माधवाय स्वाहा गोविंदा यमाय महा नमो राय महा संगष्ठ नाय महा

आर्थिक माहदे सबसे बच्चे वार्षिकम अत्यंत देशीय साईं गणेश नाम देशीय सकुटम बच्चे अष्टरीय जमाने कोत्रा बारिश कोत्रा दोस्त चार निश्चित नाम देश का दर्शन चार रिश्ते दवान के लिए माही नाम देव दें अगर तुम्हारे बच्चे दोस्त क्या तो अगर राज कुमार नाम देश का दर्शन क्या देश देना देन